హలో
హలో శంకరన్న,
నమస్తే అన్న. నమస్తేనే.
లైవ్లో ఉన్నారన్నా?
లైవ్లో ఉన్నా, చెప్పండి.
ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఉందన్న ఇందులో.
ఎక్కడి నుంచి?
అంటే పేపర్లోనే ఒక ఇష్యూ ఉంది, ఒకసారి చెక్ చేస్తారా?
ఏ పేపర్లో?
నేను చెప్తా. అంటే మన ఇది నిన్న పెట్టింది కదా, నిన్ననే ఇవాళ సారీ.
ఏం ఇష్యూ ఉంది చెప్పండి.
అంటే ఇది కొత్త ఆధార్ ఇది నెంబర్ అని చెప్పి పెట్టింది కదా అన్న,
కొత్త?
న్యూ పెట్టింది కదా, న్యూ కార్డ్ అని చెప్పి, న్యూ రేషన్ కార్డ్ అని చెప్పి.
అవును అవును, కొత్త రేషన్ కార్డులు.
ఆ అప్లికేషన్ లో ఒక చిన్న అంటే నేను నోటీస్ చేసిన ఒక డిఫరెన్స్ ఉందన్న. అది ఎట్లా అంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లైన్లో ఉండి చూపిస్తా. ఎక్కడ ఏడ ఉంది చెప్పు అది.
ఇప్పుడు పర్సన్ ఒక హెడ్ ఆఫ్ the person ఒకటి ఉంటారు అన్న.
అవును
ఆ హెడ్ ఆఫ్ the person పేరు మీద ఒక సమ్ ల్యాండ్ ఉంటది.
అవును
అది ఒకటే ల్యాండ్ కన్సిడర్ చేస్తున్నారు. అంటే head of the person land మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు. అంటే మిగతా వాళ్ళ, అంటే వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్య వాళ్ళ పేరు మీద ఒక గుంట భూమి కూడా అంటే ఉన్నట్టు, అంటే అక్కడ ఆప్షన్ లేదన్నట్టు.
అవును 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 అవును, ఇక్కడ కూడా లేదు. అంటే ఇప్పుడు సపోజ్ ఇంట్లో భార్య భర్త ఉంటే భార్యని యజమానిగా తీసుకుంటే భర్త పేరు మీద ల్యాండ్ ఉంటుంది.
ఆ భర్త పేరు మీద ల్యాండ్ ఉంటది, వాళ్ళ పిల్లల పేరు మీద కూడా ల్యాండ్ ఉంటది. అది కూడా కన్సిడర్ చేస్తారు అక్కడ.
అవును, చేస్తలేరు అంటే ఒక్కరికే ఇస్తారన్నమాట.
అది కూడా నోటీస్. అంటే ఇది ఎవరు, ఇది ఏ ఛానల్ చెప్తలేదు, ఎక్కడ
అరే రే, అవును, నేను కూడా నోటీస్ చేయలే.
నేను ప్రతిసారి చూస్తున్నా,
అవు,
అంటే ప్రతి ఛానల్ నేను చెప్తూ చూస్తున్నా. ప్లస్ అందులో కూడా నోటీస్ చేస్తే అందులో కూడా ఇక్కడ లేదు,
అంటే ఇప్పుడు ఇప్పటిదాకా ఉన్నటువంటి పద్ధతి ప్రకారం అయితే ఇంట్లో ఎంతమంది మీద భూమి ఉంటే అంతమందికి పడుతుండే Rythu Bandhu.
పడుతుండే.
కానీ ఇప్పుడు ఈ ఈ
ఇప్పుడు హెడ్ ఆఫ్ the పర్సన్ ఎవరు ఉంటారో వాళ్ళకి మాత్రమే పడుతుంది ఇప్పుడు, అంటే పడుతున్నట్టు దీని ప్రకారం.
అంటే ఇప్పుడు అంతే అంతే, ఈ లెక్క ప్రకారం అయితే అంతే అనమాట.
ఆ కార్నర్ కూడా ఇవ్వలే,
అవు అవు అవు, మా ఎగ్జాక్ట్లీ మంచి పాయింట్ పెట్టినావు నువ్వు.
ఆ చిన్న కార్నర్ కూడా పెట్టకుండా వీళ్ళు అంటే ఎట్లా ఇస్తారో ఏమో తెలియకుండా అర్థం కావట్లేదు.
అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? ఇస్తారన్నట్టా, ఇయ్యరన్నట్టా, ఎగ్గొడతారన్నట్టా, జనాలను ముంచుతారన్నట్టా, ఏమనిపిస్తుంది మీకు?
ఇస్తారు, బట్ ఎట్లా అంటే ఆ పాత ప్రభుత్వం ఎట్లా చేసింది, ఇక ఇంటికి ఒక ఇది పింఛన్ పద్ధతి అన్నట్టు ఆ టైప్ లో కన్సిడర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే.
అంటే Rythu Bandhu ఇంట్లో ఎంతమందికి భూమి ఉంటే అంతమందికి రాదు, ఒక్కరికే వస్తుంది.
మేబీ అదే అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ కార్నర్ లేదు కదా, అక్కడ ఫోర్త్ లేదు కదా, ఫోర్త్ కాలం లేదు కదా.
అవును, ఓన్లీ నువ్వు రైతువా పట్టదారు పాస్ పుస్తకం ఇది ఉంది. ఇప్పుడు ఇద్దరు పేర్లు కావాలంటే ఇద్దరు పేర్లు పెట్టుకోవడానికి ఆప్షన్ లేదు.
ఫస్ట్ కాలం ఏమో అంటే ఎంత ల్యాండ్ ఉంది అని చెప్పి ఉంది.
అవును
నెక్స్ట్ కాలం ఏమో ఇది ఏమంటారు,
అవును, పాస్ పుస్తకం నెంబర్ ఉంది, సాగు చేస్తున్న భూమి వివరాలు ఉంది, అంతే.
దాని తర్వాత కూలీ రైతులది ఉంది అంతేగాని సెకండ్ పర్సన్ ఎంత ఉండే అంటే ఫ్యామిలీలో ఇంకో పర్సన్ ఎంత ఉంది, ఇంకో పర్సన్ ఎంత ఉంది అది లేదు, ఆ కాన్సెప్ట్ లేదు, అకౌంట్ లేదు.
అవును, కూల్ రైతు ఉంది. అవును లేదు లేదు లేదు, అవును అవును.
ఇది అసలు ఎవరు చెప్తలేరన్న, ఇది నేను నోటీస్ చేస్తే ఇప్పుడు.
Okay okay, thank you thank you, మంచి వ్యాలిడ్ పాయింట్ చెప్పినావు, thank you very much brother.
Okay.
Okay, so ఇట్లా ఉంది చూస్తురా. అంటే ఇప్పుడు మనోడు చెప్పిన దాని ప్రకారము ఇంట్లో ఇప్పుడు ముగ్గురు ఉన్నారనుకో, సపోజ్ ఏమంటారు, భార్య భర్త అలా పిల్లలు ఉంటే అలా పిల్లలు ఏజ్ కొట్టుంటే అలా పేరు మీద. సరే భార్య భర్త తీసుకుంటే ఇక్కడ భార్య పేరు మీద రేషన్ కార్డు ఉందనుకో, ఆమె పేరు రాస్తాం, ఆ విషయాలు రాస్తాం. మరి భర్త పేరు మీద కూడా భూమి ఉంటుంది కదా ఎంతో కొంత, మరి ఆ భూమి వివరాలు ఎక్కడ రాయాలి ఇందులో? అది లేదు. అంటే మొత్తం డొల్లా అనమాట, వ్యవహారం అంతా డొల్లా లెక్కనే కనపడతా ఉంది చూస్తుంటే.